చాలా ఇంట్రెస్టింగ్ అండ్ బ్రేకింగ్ డెవలప్మెంట్ ఇది. జగన్ ప్రభుత్వం హయాంలో వచ్చిన అవినీతి ఆరోపణల మీద స్పెషల్ మల్టీ ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్ కావాలి అని కోరుతూ, అంటే వివిధ దర్యాప్తు సంస్థలతో కూడిన బృందం కావాలి అని కోరుతూ ఏపీ హైకోర్టులో ఒక పిల్ దాఖలైంది. ఇంకా విశేషం ఏంటంటే ఈ పిల్ని A P high court chief justice Dhiraj Singh Thakur అలాగే జస్టిస్ రవి చీమలపాటిలతో కూడిన ధర్మాసనం జులై ముప్పై ఒకటిన విచారణకు స్వీకరించింది. ఈ పిల్ వేసింది ఢిల్లీకి చెందిన మహక్ మహేశ్వరి అనే లాయర్. జగన్ ప్రభుత్వ హయాంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగాయి అని చెప్తున్న అక్రమాలు, అవినీతి, ప్రజావనరుల దుర్వినియోగం మీద ఈ విచారణకు ఆదేశించాలి అని చెప్పి ఈ పిల్లో కోరారు. C B I, E D, income tax, revenue, పోలీసులతో కలిపి ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని, అంటే ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని, ఒక సిట్ని ఏర్పాటు చేయాలని చెప్పి పిటిషనర్ కోరారు. ఈ సిట్కి నాయకత్వం వహించడానికి ఒక రిటైర్డ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తిని నియమించాలి అని కూడా పిల్లో అభ్యర్థించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్ ప్రభుత్వం అక్రమాలు, అవినీతి మీద వైట్ పేపర్స్ని రిలీజ్ చేసింది. వీటిల్లో కొన్నింటిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే స్వయంగా విడుదల చేశారు. విశాఖలో జరిగిన భూ కేటాయింపులు, రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అక్రమ మైనింగ్ కార్యకలాపాలు, లిక్కర కుంభకోణం, వైసీపీ పార్టీ ఆఫీసుల కోసం ప్రభుత్వ స్థలాల కేటాయింపులు మొదలైన వాటి మీద ఈ దర్యాప్తు జరగాలని చెప్పి పిటిషనర్ కోరారు. ఈ అవినీతిని వెలికి తీయడంలో రాష్ట్ర పోలీసు యంత్రాంగం సమర్థంగా వ్యవహరించడం లేదు, అందువల్ల సెంట్రల్ ఏజెన్సీలని రంగంలోకి దింపాలి అని చెప్పి ఆయన అడుగుతున్నారు. దీనివల్ల దర్యాప్తు పారదర్శకంగా, పక్షపాతరహితంగా కూడా జరుగుతుంది అని చెప్పి ఆయన అంటున్నారు. ఈ పిల్ని విచారణకు స్వీకరించిన హైకోర్టు ఆగస్టు ఆరవ తేదీకి ఈ కేసును వాయిదా వేసింది. ఆ రోజున పిల్లు వేసిన ఢిల్లీ లాయర్ స్వయంగా వచ్చి వాదనలు వినిపించాలని చెప్పి కూడా హైకోర్టు ఆదేశించింది. ఈ మహక్ మహేశ్వరి అనే అడ్వకేట్ ఎవరు, ఆయనకి ఇందులో ఆసక్తి ఏంటి, ఆయన ఎందుకు ఈ పిల్లు వేశారు అనే విషయాలు మనకి ఇంకా తెలియదు. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కొత్తగా వచ్చి పడిన చిక్కే. ఆయన మీద గతంలో కూడా ఇదే విధంగా సిబిఐ, ఈడీ కేసులు నమోదైన విషయం తెలుసు మనకి. అప్పట్లో కూడా జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమంగా ఆర్జించారని చెప్పి ఏపీ హైకోర్టులో పిల్ దాఖలైంది.
ఆ పరిణామంతోనే జగన్ మీద సిబిఐ విచారణ మొదలైంది. దాని ఫలితంగానే ఆయన పదహారు నెలల పాటు జైలు జీవితం అనుభవించారు. సిబిఐ పదకొండు కేసులు, ఈడీ మరొక తొమ్మిది కేసులు పెట్టడానికి దారితీసింది. ఇప్పుడు జగన్కి మళ్ళీ అదే అనుభవం ఎదురవుతోంది. ఇప్పుడు కూడా హైకోర్టు ఈ పిల్లో కోరినట్టుగా విచారణ గనక ఆదేశిస్తే జగన్ ఈసారి ఇంకా మరిన్ని కేసుల్లో ఇరుక్కుపోయే ప్రమాదం ఉంది. గతంలో ఆయన పవర్లో లేడు. ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో పవర్లో ఉన్నారు. అందువల్ల ఆ సందర్భంగా వచ్చిన ఆరోపణలతోటి నాకు సంబంధం లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాదిస్తుంటాడు. అయితే ఇప్పుడు ఆయనే స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి తప్పించుకోవడం మరింత కష్టం అవుతుంది. అదీగాక ఇప్పుడు ఈ పిల్ మూలంగా పన్నెండేళ్లగా ఆయన మీద పెండింగ్లో ఉన్న సిబిఐ ఈడీ కేసుల మీద కూడా అందరి దృష్టి మళ్ళీ పడుతుంది. అందువల్ల హైకోర్టు పిల్లో కోరినట్టుగా విచారణకు ఆదేశిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ముందు ముందు అన్నీ కష్టాలే.